Hi, hello, welcome to N9 Media. నేను రాకేష్. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత ముస్లింలను ద్వేషిస్తూ పోస్టులు పెట్టినటువంటి హిందుత్వవాదుల మూతి పగిలే జవాబు ఇచ్చినటువంటి ఆర్మీ. అయితే పహల్గామ్ అటాక్ జరిగిన తర్వాత పాయింట్ ఇప్పి చూసిర్రు, మతాన్ని చూసి వీడు కడిగేసుకున్నాడా లేదా అని చెప్పేసి చూసిన తర్వాత కాల్చి చంపిరు అని చెప్పేసి మాట్లాడుతూ వాడు ఏం చేశాడో వీనికి ఎవ్వరికి తెలియదు. కానీ వీళ్ళందరూ ఆఖరికి ఎమ్మెల్యేలు, ఎంపీలుగా గెలిచినటువంటి వ్యక్తులు కూడా మతాన్ని ఆధారంగా చేసుకొని కాల్చి చంపారు, ముస్లింలందరూ వెళ్ళిపోవాలని చెప్పేసి మాట్లాడారు. అసలు ఆ విషయాన్ని, ఆ సంఘటనను, ఉగ్రవాదాన్ని అందరూ వ్యతిరేకిస్తున్నా, ఉగ్రవాద దాడుల్ని అందరూ వ్యతిరేకిస్తున్నా, ఇది పాకిస్తాన్ చేసిందా లేదంటే ఉగ్రవాదులు చేసిరా, ముస్లింలు చేసిరా అనే కోణాన్ని కూడా ఆలోచన చేయాలి. అందరు ముస్లింలను, అందరూ పాకిస్తాన్లను మనం అనొద్దు, అందరూ కాశ్మీర్లను అనొద్దు అని చెప్పేసి మాట్లాడిన వాళ్ళను పవన్ కళ్యాణ్ లాంటి ఎదవలు క్లియర్గా చెప్పారు, మీరు పాకిస్తాన్కి వెళ్ళిపోండి, మీరు పాకిస్తాన్ మీద ప్రేమ ఉంటే పాకిస్తాన్కి వెళ్ళిపోండి అని చెప్పేసి మాట్లాడారు. మరి ఈరోజు అదే సిగ్గులేని రాజకీయ నాయకులు అదే ముస్లిం కల్నల్ సోఫియాకి సెల్యూట్ కొట్టగలుగుతారా? పాకిస్తాన్ ఇక్కడ ఉన్న ముస్లింలు అందరూ పాకిస్తాన్కి వెళ్ళిపోవాలని మాట్లాడినటువంటి వాళ్ళందరూ ఈరోజు క్షమాపణ చెప్పగలుగుతారా? ఈరోజు అదే ఉగ్రవాదుల వాటి మీద, ఉగ్రవాదుల ఎక్కడెక్కడైతే ఏ ఏరియాలో అయితే ఉగ్రవాదులు తలదాచుకున్నారో ఆ తలదాచుకున్న ఏరియాల మీద ఈరోజు ఉదయాన్నే దాడి చేసి చంపినటువంటి దాడులు మనం మాట్లాడుకుంటున్నాం. అందరం operation sindoor అని చెప్పేసి సెల్యూట్ కొడతా ఉన్నాం, జై భారత్ మాతాకి జై అంటున్నాం. కానీ ఉగ్రదాడి జరిగినప్పుడు ఏ విధంగా అయితే ముస్లింలను ద్వేషించినామో, ఈరోజు ఉగ్రదాడికి ప్రతిదాడి చేసినటువంటి కల్నల్ సోఫియా ఖురేషికి మనం సెల్యూట్ కొట్టగలుగుతున్నామా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు ఉగ్రదాడికి వ్యతిరేకంగా ప్రతిదాడి చేసినటువంటి ఆ టీంకి నాయకత్వం వహిస్తున్నటువంటి కల్నల్ సోఫియా ఖురేషి మూడో తరం సైనికురాలు. operation sindoor గురించి ప్రెస్ బ్రీఫింగ్ ఇచ్చింది, మీరు చూడండి. అదే మూడో తరం అంటే వాళ్ళ తాత ఆర్మీలోనే పనిచేసిండు, వాళ్ళ నాన్న ఆర్మీలోనే పనిచేసిండు, ఆమె కూడా ఆర్మీలో పనిచేస్తూ ఒక మేజర్గా ఉన్నటువంటి వ్యక్తిని పెళ్లి చేసుకొని ఈరోజు వాళ్ళ కుటుంబంలో ఎంతమంది భారతదేశం కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడ్డారో కూడా మనం ఆలోచన చేయాలి. ఈరోజు భారతదేశ స్వతంత్ర ఉద్యమంలో ఏనాడు పాల్గొన్నటువంటి ఆర్ఎస్ఎస్ ఉగ్రదాడులు, ఆ ఉగ్రవాదులు ఈరోజు చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. అరే మీరు మాట్లాడడం కాదు, మీకు దేశభక్తి గురించి మాట్లాడే అర్హత కూడా లేదు. ఎందుకంటే మీరు ఈ దేశంలో ఏనాడు భక్తిని కానీ దేశభక్తిని కానీ పెంచి పోషించాలని ప్రయత్నం చేయలేదు. మీరు కేవలం మీ మతాన్ని కాపాడుకోవడం కోసం మాత్రమే దేశాన్ని అడ్డం పెట్టుకుంటారనే విషయాన్ని అందరికీ తెలిసిందే. ఆనాడు భారతదేశ స్వతంత్ర ఉద్యమంలో ప్రాణాలు కోల్పోయిన వాళ్ళలో సిక్కులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు కావచ్చు, కానీ మీరు మీ ఆర్ఎస్ఎస్ నుండి వచ్చినటువంటి వ్యక్తులు ఎవరూ లేరు. అసలు ఆర్ఎస్ఎస్ ఆ స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనలేదు అని చెప్పేసి మీ ఆర్ఎస్ఎస్ నాయకులు ఎంతోమంది ఎన్నోసార్లు చెప్పారు, అది చరిత్ర కూడా. ఈరోజు మీరు రోడ్ల మీదకి వచ్చి మేము దేశభక్తులు అని చెప్పేసి మాట్లాడుతా అంటే ఎట్లా నవ్వాలన్నా కూడా అర్థమయ్యేటువంటి పరిస్థితి కాదు.
మొన్న ఉగ్రదాడి జరిగినప్పుడు మీరు మాట్లాడినటువంటి పోస్టులు, మీరు మాట్లాడినటువంటి మాటలు కానీ, మీరు పెట్టినటువంటి పోస్టులు కానీ మీ సోషల్ మీడియా అకౌంట్లో ఒకసారి ఓపెన్ చేసుకొని వెనక్కి వెళ్ళి చూసుకోండి. మీ మొహాల మీదే మీకే ఉమ్మేసుకోబుద్ది అవుతుంది. ఈరోజు కళ్ళ ఖురేషి ఏం మాట్లాడింది ఒక్కసారి వినండి. ఈరోజు ఒక సిక్కు మహిళ, ఒక ముస్లిం మహిళ ఇద్దరు నాయకత్వం వహించి పోయి పాకిస్తాన్ తీవ్రవాద సెంటర్లలో 7 సెంటర్లు 6 సెంటర్లు అని చెప్పేసి మాట్లాడుతున్నాం. 100 సెంటర్లు ఉన్నా మేము దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నాం, అంత ధైర్యంగా మేము ఉన్నామని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మరి దాడి చేసింది ఎవరు? ఈరోజు ప్రతి దాడి చేసింది ఎవరు? ఆమె క్లియర్గా మాట్లాడింది, క్లియర్గా చెప్పింది, ఈరోజు దాడి చేసింది ఉగ్రవాదులు, ఆ ఉగ్రవాదాన్ని అంతం చేయడం కోసం మేము నిలబడ్డాం, తప్పకుండా అంతం చేస్తాము, ఇది కేవలం శాంపిల్ మాత్రమే అని చెప్పేసి ఆమె చెప్తా ఉంది. మీరు చెప్పగలుగుతారా? పోగలిగిరా? ఈరోజు పాకిస్తాన్ వెళ్ళిపోండి అని చెప్పేసి మాట్లాడినా ఒక్క ఎదవ కూడా మరి ఈరోజు పోయి ఆడ నిలబడలేదు బార్డర్లో ముందు. ఒక్కడు కూడా పాకిస్తాన్తో యుద్ధానికి నేను సిద్ధం అని చెప్పేసి మీ కర్రలు మీ కత్తులు పట్టుకొని పోయి నిలబడలేదు. అది కదా మాట్లాడాల్సినటువంటి పరిస్థితుల్లో ఏం మాట్లాడుతున్నాం చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఉగ్రదాడి జరగగానే ముస్లింలందరినీ బాధితులను చేయడం కాదు. పెహల్గాంలో వందల మంది సింధూరాలను కాశ్మీర్ ముస్లింలు కాపాడితే సింధూరాలను తుడిచినటువంటి ఉగ్రముఖలపై దాడి ఆ ముస్లిం కూడా నాయకత్వం వహించింది, అదే ముస్లిం మహిళ నాయకత్వం వహించింది. మరి ఎవరన్నా కనీసం ఆ ముస్లిం మహిళకు సెల్యూట్ కొట్టడం పరిస్థితి ఉందా? అందరూ operation sindoor గొప్పది గొప్పది, జై భారత్ మాతాకి జై భారత్ అని చెప్పేసి నరేంద్ర మోడీ ఫోటోలు పెడుతున్నారు. కానీ ఆ ఖురేషీ ఫోటో పెట్టి ఆ తల్లికి కనీసం సెల్యూట్ కొట్టడం పరిస్థితి ఉందా? నిన్నటిరాక ముస్లింలను ద్వేషించినటువంటి ఎదోలు ఎవడన్నా ఒక్కడు ఈరోజు మాట్లాడుతున్నాడా? నిన్నటి భారతీయ ముస్లింలందరినీ దోషులుగా నిలబెడుతూ పోస్ట్ చేసినటువంటి బత్తాయిగాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా తాలిబాన్లే. మరి ఇప్పుడు ఏమంటారు? ఒక్కడైనా మాట్లాడుతున్నాడా? నిన్నటిదాకా పహల్గాం ఉగ్రదాడి బాధితుడు వినయ్ నర్వాల్ భార్య ఉగ్రవాదులు చేసినటువంటి చర్యకు కాశ్మీరీలను ముస్లింలను దోషులుగా నిలబెట్టద్దు అన్నందుకు ఆమె ఆనాడు జేఎన్యూలో చదువుకున్నప్పుడు జీలం అనే హాస్టల్లో కాశ్మీర్ ముస్లింల దగ్గరికి రాత్రుళ్ళు స్టడీ పర్పస్న పోయింది అని చెప్పేసి ఆమెను ఇక ఎన్ని బూతులు తిట్టాను అని బూతులు తిట్టిరు. ఇది పోయినా బాగుండు అనవసరంగా నర్వాల్ పోయిండు అని చెప్పేసి రాసినటువంటి బీజేపీ అనుకూల ముఖాలు మూకలు ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని కనీసం ఇప్పుడు పోస్టు రాసేటువంటి మొహం ఉందా వీళ్ళకు? ఎందుకు అంటే ఈరోజు ఖురేషి చేసిందని చెప్పేసి మాట్లాడట్లేదు. భారతదేశానికి స్వాతంత్రం కావాలన్నప్పటి నుండి మొదలుకుంటే ఇప్పటి వరకు ఈ దేశ సైనికులలో ముస్లింలు ఎంతమంది ఉన్నారో మనం చూద్దాం, సిక్కులు ఎంతమంది ఉన్నారో మనం చూద్దాం. కానీ ఈ దేశానికి స్వాతంత్ర ఉద్యమం జరుగుతున్నప్పుడు, ఈ దేశానికి స్వతంత్రం కావాలని పోరాడినప్పుడు ఆర్ఎస్ఎస్ లేదు. ఆర్ఎస్ఎస్ ఎప్పుడైనా కూడా దేశం లోపల కులాన్ని మతాన్ని రెచ్చగొట్టి మానవులను చంపడం కోసం మాత్రమే పనిచేస్తుంది తప్ప దీనికి దేశభక్తి లేదనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
నిజమైన దేశభక్తి ఉన్నదంటే మీరు ఆర్మీ కోసం పనిచేయండి. నిజమైన దేశభక్తి, మీకు నిజమైన దేశభక్తి ఉన్నదంటే దేశంలో ప్రేమను పంచేటువంటి ప్రయత్నం చేయండి. మీకు నిజంగానే దేశభక్తి ఉండేదంటే ఈ దేశంలో ఉన్న పౌరులందరినీ సమానంగా చూసుకునేటువంటి విధంగా మీరు మాట్లాడండి. మరి ఆ విషయం మాట్లాడకుండా ఒక్కనాడు కూడా నోరు తెరవకుండా అసలు ఈ ఉగ్రదాడి జరిగిన తర్వాత మాట్లాడినటువంటి మూకలు ఏవైతున్నాయో ఆ మూకల మీద కూడా ఒకసారి దాడి చేయాలి. ఆ మధ్య ఒక ఆర్మీ జవాన్ని పోలీసులు కొడితే మొత్తం బెటాలియన్ మొత్తం పోయి ఆ పోలీసు మీద దాడి చేసింది. అదే ఇప్పుడు వాళ్ళ మిత్రుల మీద, ఆర్మీ మిత్రుల మీద, కుటుంబాలకు సంబంధించిన విషయంలో బూతులు తిడుతున్నటువంటి వీళ్ళని మాత్రం ఊరికే వదిలిపెట్టకుండా ఒక్కసారి ఏదో ఒక రోజు వచ్చి తప్పకుండా ఈ ఉగ్రవాదులకు సంబంధించిన విషయంలో మాట్లాడుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ బత్తాయి బాన్లు ఎవరైతే ఉన్నారో, తాలిబాన్లు ఎవరైతే ఉన్నారో, ఈ బత్తాయి తాలిబాన్ల మీద కూడా ఒక్కసారి ఆ బెటాలియన్ వచ్చి దాడి చేస్తే అప్పుడు వీళ్ళ నోర్లు మూసుకుంటారు. ఏది ఏమైనా కూడా ఈరోజు ఖురేషి ఎంత ధైర్య సాహసాలతో మాట్లాడింది. ఆమె ధైర్యం ముందు ఆ సిక్కు మహిళ తోడుతో ఈరోజు అంత రాత్రి అయినా కూడా వాళ్ళు దాడి చేయగలిగారంటే వాళ్ళ ధైర్యానికి మనం మెచ్చుకుందాం. మొత్తం ముస్లింలు ఉగ్రవాదులు కాదు, ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మొత్తం ముస్లింలు ఉగ్రవాదులు కాదు, మొత్తం హిందువులు ఉగ్రవాదులు కాదు, మొత్తం క్రైస్తవులు ఉగ్రవాదులు కాదు. మతం పేరుతో కొంతమంది ఉగ్రవాదాన్ని తయారు చేస్తున్నారు. ఆ ఉగ్రవాద సంస్థల మీద ఇలాగే దాడి చేయాలి. అవి పాకిస్తాన్లో ఉన్నా ఇండియాలో ఉన్నా. ఇది మనం మొదటి నుండి మాట్లాడుతున్నాం అన్నమాట. ఉగ్రవాదులు అంటే కేవలం ముస్లింలే కాదు, ఇక్కడ కులం పేరుతో మతం పేరుతో కనీసం ఏంటిది పెళ్ళిలో భరత్ పెట్టుకుంటే గుర్రం మీద పోతున్నా అని చెప్పేసి చంపినటువంటి వ్యక్తులు కానీ, లేదంటే మామిడికాయలు దొంగతనం చేసి చంపినటువంటి వ్యక్తులు కానీ, కులాంతర వివాహం చేసుకున్నటువంటి చంపినటువంటి వ్యక్తులు కానీ, ఇవన్నీ ఉగ్రవాదం కిందకి వస్తాయి. వాళ్ళు చంపితే ఒక రకంగా, మీరు చంపితే ఒక రకంగా మాట్లాడడం అనేది సిగ్గుమాలిన చర్య. ఈరోజు ఖురేషికి మరోసారి N9 media తరపున మేము సెల్యూట్ తెలియజేస్తున్నాం. తప్పకుండా ఈ ఉగ్రదాడిని ఖండిద్దాం, ఉగ్రవాదులకు వ్యతిరేకంగా నిలబడదాం, ఉగ్రవాదాన్ని అంతం చేద్దాం. కానీ ఉగ్రవాదం పేరుతో ఒక మతం మీద మనం ద్వేషాన్ని చింపేటువంటి ప్రయత్నాలను ఎట్టి పరిస్థితులు ఒప్పుకునేది లేదు. చూస్తూనే ఉండండి N9 media. Thank you.